Hi all, I am Krishnamohan Manchikalpati. Welcome to my YouTube channel KrishTalks eighteen. ఈరోజు మనం ప్రపంచంలోనే ఎత్తైన శ్రీరాముని కాంస్య విగ్రహం గురించి తెలుసుకుందాం. నిన్న మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు గోవాలోని శ్రీ సంస్థాన్ గోకర్ణ జీవోత్తము మఠం ఐదు వందల యాభైవ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రపంచంలోనే ఎత్తైన డెబ్బై ఏడు అడుగుల శ్రీరాముని కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. గుజరాత్లోని నర్మదా తీరంలో స్టాట్యూ ఆఫ్ యూనిటీగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని రూపొందించిన శిల్పి శ్రీరామ్ సుతార్ గారే ఈ శ్రీరాముని కాంస్య విగ్రహాన్ని కూడా రూపొందించారని గోవా ప్రజాపాలన శాఖ మంత్రి శ్రీ దిగంబర్ కామత్ గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోవా ముఖ్యమంత్రి శ్రీ ప్రమోద్ సావంత్ గారు, గోవా గవర్నర్ శ్రీ అశోక్ గజపతిరాజు గారు కూడా పాల్గొన్నారు. నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ రామాయణం ఆధారంగా రూపొందించిన పార్కును కూడా ప్రారంభించిన తర్వాత ఈ పార్క్ అనేది భావితరాల్లో ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తుందని పేర్కొన్నారు. ఈ శ్రీరాముని కాంస్య విగ్రహము, ఆధ్యాత్మిక పార్కు భావితరాలకు ఆధ్యాత్మిక ధ్యాన కేంద్రాలుగా నిలుస్తాయని పేర్కొన్నారు. ధర్మో రక్షతి రక్షితః. Please like, share and subscribe to my YouTube channel. Thank you. Jai Hind.